క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరు బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. యోహాను గారు రాసిన సువార్త పదిహేను అధ్యాయం ఏడవ వచనం. నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉన్న ఎడల మీకేది ఇష్టమో అడుగుడు, అది మీకు అనుగ్రహింపబడును. మీరు బహుగా ఫలించడం వలన నా తండ్రి మహిమపరచబడును, ఎందువలన మీరు నా శిష్యులగుదురు. ప్రార్థన చేసుకు. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఆరాధన క్రమం అంతట్లో మీరే ఉండి నడిపించండి నాయన. అయ్యా, వాక్యం బోధించుండగా వినువారు తండ్రి మంచి హృదయంతిని వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి నాయన. వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనస్సు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, పాఠం పేరు సంఘము యొక్క ఐక్యత. సంఘము యొక్క ఐక్యత. సంఘము అంటే యేసుక్రీస్తు ప్రభువారు శరీరం. సంఘం అనగా యేసుక్రీస్తు ప్రభువారు శరీరం. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోనికి వచ్చి మనందరి కోసం ఆయన సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు ఎలా ప్రతి ఒక్కరూ కూడా ఎలా ఉండాలని యేసుక్రీస్తు ప్రభువారు కోరుకున్నారు అని అంటే ఐక్యత కలిగి ఉండాలని కోరుకున్నారు. కాలుకి దెబ్బ తగిలితే దేహంలోని అవయవాలు నాకెందుకులే అనుకుంటాయా? అనుకో. కాల్లో ముళ్ళు గుచ్చుకుంటే, ఒక దెబ్బ తగిలితే చెయ్యి కానీ ప్రతి ఒక్క అవయవం కూడా ఏమవుతుంది? బాధపడుతుంది. అలాగే సంఘం ఎలా ఉండాలంటే ఐక్యత కలిగి ఉండాలి. అపోస్తులైన పౌలు గారు కొరింథీ సంఘానికి కానీ, థెస్సలొనీకలో ఉన్న సంఘానికి కానీ, ఈ సంఘాలన్నిటికీ కూడా ఆయన చెబుతున్న విధానం ఏంటనంటే సంఘాలు ఎలా ఉండాలంట? ఐక్యత కలిగి ఉండాలి అని చెబుతున్నారు. అపోస్తులైన పౌలు గారు ఒక్కొక్క సంఘానికి రెండు పత్రికలు రాశారు. కొరింథీయులు రాసిన మొదటి పత్రిక రాశారు, మరలా రెండో పత్రిక కూడా రాశారు. అంటే ఒకసారి చెప్పినప్పుడు వాళ్ళకే అర్థం అవలా, మరలా రెండోసారి రాశారు. దెసలో తెసలోనికలో ఉన్న సంఘానికి కూడా అంతే. ఆయన ఒకసారి ఒక పత్రిక రాశారు, మరలా తర్వాత రెండో పత్రిక రాశారు. ఇప్పుడు సంఘం ఎలా ఉండాలి అంటే అన్ని విషయాల్లో ఐక్యత కలిగి ఉండాలి. ప్రతి ఒక్కరూ కూడా ఎలా ఉండాలంటే ఒకరికి ఒకరు ఎలా ఉండాలి? ఐక్యత కలిగి ఉండాలి. ఫిలిప్పీలకు రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో అందరూ కూడా తమ సొంత కార్యాలే చూసుకుంటున్నారు కానీ యేసుక్రీస్తు కార్యాలు ఎవరో కూడా చూడట్లేదు. అంటే యేసుక్రీస్తు కార్యాలు ప్రతి ఒక్కరూ కూడా చూడాలి. ఆయన పనుల విషయాల్లో ఉండాలి. ఆయన శరీరము రక్తం తీసుకున్న ప్రతి ఒక్కరూ కూడా సువార్తను ఏం చేయాలి? ప్రకటించాలి. ఇంటి వారికి చెప్పాలి, బయట ఉన్న వారికి చెప్పాలి. తర్వాత ఆయన చెబుతున్న విషయం సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను చెప్పమని చెబుతున్నారు. ఈ రోజున ఫోన్ వచ్చింది. ఫోనులోని ఎన్ని యాపులు ఉన్నాయండి? ఎన్ని యాపులు ఉన్నాయి? దేనో ఒక ద్వారా సువార్త అనేది ఒక వాక్యం పెడితే చూస్తారు. వాట్సాప్ ఉంది, యూట్యూబ్ ఉంది, ఫేస్బుక్ ఉంది, ఇన్స్టాగ్రామ్ ఉంది, చాలా ఉన్నాయి. వాటిల్లో ఒక వాక్యం అనేది మనం పెట్టినప్పుడు, యేసుక్రీస్తు ప్రభువారి గురించి చెప్పినప్పుడు, అందులో పెట్టినప్పుడు ఎంతోమంది చూస్తూ ఉంటారు. తర్వాత సంఘములోని అందరూ కూడా ఎలా ఉండాలనంటే ఐక్యత కలిగి ఉండాలి. పనుల విషయాల్లో సంఘములోని ఉదయాన్నే మందిరం ఊడ్చే విషయాల్లో, తర్వాత చైర్స్ వేసేవారు, ఊడ్చేవారు, శుభ్రం చేసేవారు, తర్వాత ఇంకా సంఘములో ఏ అయితే కావాలో అవి తీసుకురావటం, తర్వాత మైకు అనేది, తర్వాత ఇంకా ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా రెడీ చేయాలి. సేవకుడు వచ్చేసరికి అన్నీ కూడా ఎలా ఉండాలి? రెడీగా ఉండాలి. ఏది చేసేవారు అది చేయాలి. అందుకనే ఈ అపోస్తుల కార్యాల్లోని ఏమని చెప్తారనంటే, ఆరో అధ్యాయంలో అపోస్తుల కార్యాల్లోని అక్కడ కొంతమందిని ఏడుగురిని సంఘంలో నియమిస్తారు. ఎందుకు నియమిస్తారు అని అంటే, ఇక్కడ అపోస్తులు ఏం చేస్తున్నారనంటే వాళ్ళు వాక్యం బోధిస్తున్నారు. వాక్యం బోధించిన తర్వాత సంఘంలోని ప్రార్థన అంటే వాక్యము తర్వాత ప్రార్థన ఇవన్నీ అయిపోయిన తర్వాత అక్కడకు ఏం తీసుకొస్తారు? ఏం తీసుకొస్తారండి? ఇప్పుడు వాళ్ళు కొంతమంది అనుకుంటారు, ఏమనుకుంటారు? ఈరోజు దేవుడు మాకు ఒక కార్యం చేసిండు, దేవుడు మా జీవితంలో అద్భుతాలు చేసిండు, ఇదిగో దేవునికి మేము ఏమి ఇవ్వాలి, ఇదిగో ఈ పండ్లు ఇవ్వాలి, సంఘంలో ఏమి ఇవ్వాలి, కొంతమందికి బిస్కెట్లు ఇవ్వాలి, లేకపోతే ఏదో ఒకటి సంఘంలో ఆహారము, లేకపోతే ఇంకా ఏదో ఒకటి పెట్టాలి. దేవుడు మా జీవితంలో మాకు ఈ మేలు చేశారు, మాకు ఇది జరిగింది, ఇవి పెట్టాలి అని అని కొంతమంది వ్యక్తులు అనుకుంటారు. అనుకొని ఏం చేస్తారు, సంఘంలోనికి తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత అక్కడ జరుగుతున్న విషయం ఏంటంటే, సేవకులు ఏం చేస్తారు, వాక్యం బోధిస్తారు. వాక్యం బోధించిన తర్వాత, ప్రార్థన చేసిన తర్వాత, అన్నీ అయిపోయిన తర్వాత చివరిలోని ముగి ప్రార్థన అయిన తర్వాత అక్కడ ఉన్న విశ్వాసులు వచ్చి ఏం చేస్తారు ఏం చేస్తారండి, ప్రార్థన చేయించుకుంటారు. ఇదిగయ్యా మరి మా జీవితంలో దేవుడు ఈ మేలు చేసిండు, ప్రార్థన చేయండి అయ్యా, పా పాపకే బాబుకి లేకపోతే కుటుంబంలో అనారోగ్యం ఉంది, సమస్య ఉంది అయ్యా ప్రార్థన చేయండి అని చేయించుకోవడానికి వస్తారు. ఇలా వచ్చినప్పుడు అలా వచ్చినప్పుడు వీళ్ళు ప్రార్థన చేస్తూ ఉంటారు. మరి సేవకులు ప్రార్థన చేసి చేసేటప్పుడు ఇప్పుడు ఆహారం కానీ ఏమైనా పండ్లు కానీ ఏమైనా తీసుకొచ్చినప్పుడు మరి వీటిని పంచిపెట్టాలంటే ఎప్పుడు ఇటు ప్రార్థన చేయించుకున్న దాకా వాళ్ళు ఉంటారా? ఎప్పుడైతే అసలు చూడండి సంఘాల్లోని ముగింపు ప్రార్థన ఎప్పుడైతే ఆమేన్ అంటారో అసలు ఉంటారా? వెళ్ళిపోతూనే ఉంటారు, ఉండరు. మరి ఇటు ప్రార్థన ఇటు ప్రార్థన చేయించుకున్న వాళ్ళు వస్తారు, మరి ఇటు వీళ్ళకే పంచిపెట్టాలంటే లేట్ అయిపోయింది కదా. అందుకనే పేతురు గారు అపోస్తులు వీళ్ళు ఏం చేశారనంటే, అయ్యా మేము వాక్యం ప్రకటిస్తున్నాం, మరలా ఇవి పెట్టాలంటే మాకు టైం సమయం సరిపోదు, అందుకని సంఘములోని ఏడుగురిని నియమించండి. వాళ్ళు కూడా ఎలా ఉండాలంట, పరిశుద్ధాత్మతో నిండి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. వారిని ఏడుగురిని నియమించుండి అన్నప్పుడు వారు సంఘంలో ఏడుగురిని నియమిస్తారు. సంఘంలో ఏడుగురిని నియమిస్తే వాళ్ళు ఏం చేస్తారో తెలుసండి, వాళ్ళు ఆ పనులు అవన్నీ చూసుకుంటారు. ఆ తర్వాత పిలుపు, ఇంకా కొంతమంది వాళ్ళలో ఒక వ్యక్తి పిలుపు ఏం చేస్తారంటే, నేను శరీర సంబంధమైన ఆహారము పంచిపెట్టడం కాదు, ఆత్మ సంబంధమైన ఆహారం నేనేం చేయాలి, పంచిపెట్టాలి అని ఆ పో ఆ పౌలు పిలుపు గారు ఏం చేస్తారంటే వెళ్ళిపోయి సువార్తను ప్రకటిస్తారు. పిలుపుకి కుమార్తెలు ఎంతమంది? నలుగురు. వారు కూడా ఎవరో కన్యకలు. వారు వారు ఏం చేసేవారంటే ప్రవసించు వారు.
ఇప్పుడు సువార్త విషయంలో, సంఘం విషయంలో ఒక ఐక్యత కలిగి ఉండాలి. ఇప్పుడు వాళ్ళు చేసే సేవకుడు చేసే పని సేవకుడు చేస్తాడు, విశ్వాసులు చేసే పని విశ్వాసులు చేయాలి. ఇప్పుడు విశ్వాసులు నేను చేయను అంటే సేవకుడే వచ్చి చేసుకోవాలంటే సేవకుడికి తప్పిద్దే తప్పదు. సేవకుడు వచ్చి చేస్తారు, కానీ చేసే సమయంలో ఎంత సమయం అయిపోతుంది? చాలా సమయం అయిపోతుంది. ఒకనాడు సంఘములోని తెల్లారుజామున లెగిసి నాలుగు గంటలకే ఇద్దరు స్త్రీలను రమ్మని, ఆ ఇద్దరు కుటుంబాలంటే ఇద్దరు వ్యక్తుల్ని రమ్మని మొత్తం ప్రతి ఒక్కటి కూడా మందిరం చర్చి మొత్తం కూడా క్లీన్ చేసి చైర్స్ వేసి అవన్నీ తుడిచి మొత్తం కూడా ఏ అయితే కావాలో అన్నీ మొత్తం సమకూర్చి అవన్నీ పెట్టేవాళ్ళు. ఇక సేవకుడు వచ్చి ఏం చేసేవారు? సమయానికి వెళ్ళి ఫలానా సమయం పదకొండు గంటల కంటే పన్నెండు గంటల కంటే ఆ సమయానికి ప్రార్థన సేవకుడు రావటం లేట్ అయితే స్టార్ట్ చేసి పాటలు పాడుతుంటే సేవకుడు వచ్చి ఏం చేస్తారు? వాక్యం చెబుతారు అన్నమాట. తర్వాత వాక్యం చెప్పిన తర్వాత అయిపోయిన తర్వాత ఎవరైనా సంఘములో విశ్వాసులు ప్రభురాత్రి క్రమం నడిపిస్తే వారికి ఇస్తారు. ఇంకా ఆడున్న వ్యక్తులు ఎవరైనా ప్రార్థన చేసే వారు ఉంటే పురుషులు వాళ్ళకి ప్రార్థన ఇస్తారు. రొట్టె నిమిత్తం మీరు చేయండి, ద్రాక్షరసం నిమిత్తం మీరు చేయండి, కానుకల నిమిత్తం మీరు చేయండి, ప్రార్థనని ఇస్తారు. ఎవరు లేకపోతే ఆ నడిపించే వ్యక్తే చేస్తారు. ఆ నడిపించే వ్యక్తి కూడా లేకపోతే ఎవరు చేస్తారు? సేవకుడే చేస్తారు. ఆ తర్వాత సంఘములోని అవన్నీ కూడా ఆ క్రమం అంతా అయిపోయిన తర్వాత అక్కడ ఉండి చైర్స్ వేయటం, ఏమైనా కింద పడితే అవన్నీ తీసేయటం, తర్వాత మొత్తం అన్నీ శుభ్రంగా అవన్నీ చూసి డోర్లేసి అంతా కూడా బయటకు వచ్చిన తర్వాత లాకేసేప్పుడు వచ్చేది. సంఘములోని ఆ విధంగా చేయాలి. ప్రతి ఒక్కరు కూడా సంఘములోని ఐక్యత కలిగి ఉండాలి. బయట నుంచి చాలా మంది వ్యతిరేకమైన వాళ్ళు వస్తారు, ఇదేంటంటారు, అదేంటంటారు, అలా అంటారు, ఇలా అంటారు. ఇవన్నిటి వాటన్నిటికీ కూడా మనం ఎలా చెప్పాలి సమాధానం? ప్రేమతో చెప్పాలి. ఐక్యత కలిగి ఉంటే ఎవరు ఏమీ కూడా చేయలేరు. మన పుస్తకాల్లోని చిన్నప్పుడు చదువుకున్న విషయాలే. నాలుగు ఆవులు కానీ నాలుగు ఆవులు కలిసి మేసినప్పుడు సింహం వచ్చినప్పుడు ఆ సింహం నా ఈ నాలుగు ఐక్యత కలిగి ఉంటే ఏమన్నా అన్నయ్య అనిందే సింహం? అనదు. ఈ నాలుగు నీ దారి నాదే, నా దారి నాదే అని నాలుగు నాలుగు పక్కలకి వెళ్తే, నాలుగు దిక్కులకి వెళ్తే సింహం ఏం చేసింది? ఒక్కొక్క దాన్ని తినేసింది. అదే ఐక్యత కలిగి ఉన్నప్పుడు, కలిసి ఉన్నప్పుడు ఏమన్నా అందా మీదకి వచ్చిందా? వస్తే నాలుగు కలిసి తిరగబడి. అదేవిధంగా సంఘములోని సంఘస్థులు, సేవకుడు, సంఘస్థులు అందరూ కలిసి ఎలా ఉండాలి? ఐక్యత కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి. సంఘంలో ఏం కనపడాలండి? ప్రేమ కనపడాలి. ఇదిగో ఆ సేవకుడు ఎంత దూరం నుంచి వస్తుండో, ఎక్కడి నుంచి వస్తుండో ఎవరికైనా బయట ఉన్న వారు ఎవరైనా అడిగినప్పుడు చెప్పవలసిన విషయాలు. ఎందుకనంటే మీరు సువార్త ద్వారా దేవుడు మిమ్మల్ని ఏం చేశారు? పిలుచుకున్నారు. ఆ తర్వాత ఎవరైనా కానీ బయట ఉన్న వ్యక్తులు ఎవరైనా అడిగినప్పుడు మీరేం చేయాలి? వారికి చెప్పాలి, సువార్తను చెప్పాలి. ఇదిగో ఈ రోజు నీ వాక్యం చెప్పారు, ఇంకో ఇలా ఫలానా చాట నుంచి వస్తారు. ఇవన్నీ కూడా అపోస్తలుడైన పౌలు గారు ఎంతో ప్రయాసతోని కష్టముతోని ఎంతో సేవ చేశారు. అదేవిధంగా వానైనా ఎండైనా ఏదైనా కానీ ఆ సేవకుడు ఏం చేస్తారండి? వారికి వాక్యం బోధించడానికి వస్తారు. నిన్నటి దినాన కాలులోని ముళ్ళు గుచ్చుకుంది. ఒక ఒక ముళ్ళు తీయడానికి ముగ్గురు ప్రయాసపడ్డారు. అయినప్పటికీ కూడా ఇంకొక ముళ్ళు కాలులోనే ఉంది. అది ఎప్పుడు నొప్పి వచ్చిందంటే నైట్ వచ్చింది. జన్ అమృతం జన్నుమ రాసుకునేటప్పుడు ఇలా ఈ వస్తే వస్తే నొప్పి వచ్చింది. ఏంటని చూస్తే ముళ్ళు అందులో ఉంది. ఆ టైంలో నైట్ ఏం కనపడేది, ఏం చేస్తాం? తెల్లారుజామున నేను మరలా ఎక్కడికి వెళ్ళాలి? సువార్త వాక్యం ఆరాధనకి వెళ్ళాలి. కాల్లో ముళ్ళు అలాగే ఉంది. ఆ కుర్చీని నొప్పులు, కాల్లో ముళ్ళు, అలాగే కాలు కింద పెడితే నొప్పి, నడుస్తుంటే నొప్పి. కానీ సువార్త అనేది ఆగకూడదు. దాన్ని తీయటానికి, ఆ ముళ్ళు తీయటానికి ఎప్పుడు ఖాళీ ఉంది, ఎప్పుడు సమయం ఉంది? నైటు కుదరదు, ఉదయానే వెళ్ళిపోయా. అక్కడి నుంచి సువార్త ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతం, ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతం. ఇప్పుడు ఎప్పుడు ఖాళీ దాన్ని తీయటానికి? ఇంటికి వెళ్ళిన తర్వాతే, సువార్త చెప్పిన తర్వాతే, మొత్తం అయిన తర్వాతే ఖాళీ. అప్పటి వరకు నొప్పి అలాగే ఉంటుంది. ఇప్పుడు దాని పని మీదే, ఆ ముళ్ళు పని మీదే అలాగే దాన్నే తీయాలి, దాన్నే తీసుకుంటూ ఉంటే సమయం అయిపోయింది. అందుకని మనకేం ముఖ్యం? దేవుని పని ముఖ్యం. దేవుని పని అనేది ఆగకూడదు. ఇదిగో అక్కడ నుంచి ఎంత దూరం వస్తున్నామంటే ఇక్కడున్న విశ్వాసులు సిద్ధపడి ఉంటారు. ఇదిగో పన్నెండు గంటలకు ఆరాధన, పది గంటలకు ఆరాధన, ఒంటి గంటకు ఆరాధన అంటే వాడు రెడీగా ఉంటారని సేవకుడు ఏం చేస్తారు? వస్తారు. అది ఏ కాలమైనా, వర్షాకాలమైనా, వేసవి కాలమైనా శీతాకాలమైనా ఏ కాలమైనా ప్రార్థన అంటే వాడి దగ్గరకు వెళ్ళి సేవకుడు ఏం చేస్తారు? సువార్తను ప్రకటిస్తారు. ఎందుకనండి? వాళ్ళు కూడా ఏమవ్వాలి? రక్షింపబడాలి, పరలోకం చేరాలి, వారి కుటుంబం దీవించబడాలి, వారు ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, వారు బహుగా ఫలించాలి. యేసుక్రీస్తు ప్రభువారు అదే చెబుతున్నారు, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉన్న ఎడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, మీరు బహుగా ఫలించాలి. అలా ఫలించడం వలన నా తండ్రి మహిమపరచబడును, మీరేమైతారంట? నా శిష్యులగుదురు అని చెబుతూ ఉన్నారు. అందుకని ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి, దేవుని పని విషయాల్లోని ఎలా ఉండాలంటే యేసుక్రీస్తు కార్యాలు చూడాలి. ఆయన పనుల విషయాల్లో, మందిరం విషయాల్లో, మందిరం ఎలా ఉంచుకోవాలండి? శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే మన హృదయం కూడా ఎలా ఉండాలి? శుభ్రంగా ఉండాలి. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. హృదయం నిండిన దానిని బట్టి నోరు మాట్లాడుతుంది అని చెప్పారు. తర్వాత హృదయంలో నుంచే చెడ్డవన్నీ కూడా వస్తాయని చెబుతూ ఉన్నారు. మన హృదయంలో ఏదైతే ఉందో మన క్రియల్లో అదే చేస్తారు. అందుకని ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే సంఘము ఎలా ఉండాలి? ఐక్యత కలిగి ఉండాలి. ఒకనాడు ఒక ప్రాంతంలోని పాత నిబంధన కాలంలోని ఈ ఎలీషా గారు వస్తూ పోతూ ఉంటే షూనేమీయురాలు ఏమని గమనించింది? మన ఇంటికి వస్తూ పోతున్న ఆయన ఎవరో దైవజనుడు అని చెప్పి ఉంది. అతను అతను ఉండడానికి ఇల్లు మేడ మీద గది కూడా ఆమె కట్టించి ఇచ్చింది. తర్వాత కొత్త నిబంధనకు వచ్చేసరికి పౌలు గారికి సహకారంగా ఉన్న వ్యక్తులు ఎవరు? అకుల, ప్రిస్కిల్ల. అపోస్తుల కార్యాల్లో ఉంటుంది. తర్వాత రోమీయులకు రాసిన పత్రిక పదహారు అధ్యాయం మూడో వచనంలో కూడా ఉంటుంది. ఏమని ఉంటుందండి? అకుల ప్రిస్కిల్ల వారిద్దరు భార్యాభర్త సేవకునికి అండగా తోడుగా ఉన్నారు. రోమాపట్నంలోని అక్కడున్న ప్రజలందరినీ వెళ్ళిపోమని చక్రవర్తి చెబితే వాళ్ళందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయే సమయంలో అపోస్తులైన పౌలు గారు అక్కడికి వెళ్తారు. ఆడికి వెళ్ళినప్పుడు సేవకుడు అక్కడికి ఎందుకు వచ్చిండు? సువార్తను ప్రకటించడానికి, క్రీస్తుని గురించి చెప్పడానికి వచ్చారు. కాబట్టి మన ప్రాణాలు పోయినా పర్లేదు, చక్రవర్తి మమ్మల్ని చంపేసినా పర్లేదు, మేము మాత్రం సేవకునికి ఎలా ఉంటాం? అండగా తోడుగా ఉంటామని వాళ్ళు సేవకునికి అండగా తోడుగా ఉన్నారు. అందుకని అపోస్తులైన పౌలు గారు ఏం చెబుతారనంటే, ఇదిగో అకుల ప్రిస్కిల్ల వారి వందనాలు చెప్పండి, వారు నా ప్రాణముల కొరకు తమ ప్రాణములు ఇంచుటకైనను తెగించిరి, వారి ఇంట సంఘముందే, వారికి అన్ని జనులు కృతజ్ఞులై ఉన్నారని అపోస్తులైన పౌలు గారు చెబుతారు.
ఈ విధంగా అంతా కూడా ఏమిటి అని అంటే సంఘం ఎలా ఉండాలని అంటే ఐక్యత కలిగి ఉండాలి. సంఘంలో భేదాలు ఉండకూడదు, కక్షలు ఉండకూడదు, అసూయ ఉండకూడదు, ఎలాంటి ఏది కూడా ఉండకూడదు. సంఘంలో ప్రతి ఒక్కరు కూడా ఎలా ఉండాలి? ప్రేమ కలిగి ఉండాలి. ఆ విధంగా ఉండాలండి. ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.